హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులతో చాలా healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్ అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. వీటిని నీళ్ళు పోసి మంచిగా వాష్ చేసుకుందామండి ఒక 2 సార్లు. ఈ recipe కి వచ్చి మీరు ముద్ద అటుకులు కానీ లేదంటే మీడియంగా ఉన్న అటుకులు కానీ తీసుకోండి. పలుచగా ఉండే అసలు తీసుకోవద్దు. మనం కడిగే లోపల అవి పిండి పిండిగా అయిపోతుందనమాట. ఇప్పుడు నీరంతా వంపేసుకొని చాలా కొంచెం నీళ్ళండి, ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రమే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. 5 నిమిషాల తర్వాత చూద్దాం, చక్కగా నానిపోయినాయి అనమాట అటుకులు. చూసారు కదా, నానిని చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకుని పావు కప్పు శనగలండి, కాబూలు శనగలు అంటాం కదా, వాటిని నానబెట్టుకొని పెట్టుకున్నాము. వాటిని వేసేసుకుందాం. తర్వాత అటుకులు కూడా వేసేసుకుందామండి దీంతో పాటేను. శనగలు వచ్చి నేను ముందుగానే నానబెట్టి పెట్టుకుంటానండి, ఒక హాఫ్ కిలో అట్లా. మంచిగా నానిన తర్వాత నీరంతా వంపేసుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. కావాలంటే ఈ టిప్ ఒకసారి ఫాలో అయ్యి చూడండి. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మనకి కన్సిస్టెన్సీ గట్టిగానే ఉండాలి, కొంచెం పలుకుగాను ఉండాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. దీనిలో కారం అంతా పచ్చిమిర్చి కారమేనండి, దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి కారం అనేది. ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. ఎక్కడ ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు. పిండి మనకి అసలు పలచన కాకూడదండి, పిండి గట్టిగా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాము. మంచి క్రిస్పీగా వస్తాయి.
పిండి ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే ఇంకా నీళ్ళు ఏమీ అవసరపడదండి. దానిలో ఉండే తేమే మనకి సరిపోతుందనమాట. బియ్యం పిండి చక్కగా మిక్స్ అయిపోతుంది. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. వేళ్ళకి అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని దీన్ని పల్చగా వడల్లాగా ప్రెస్ చేసుకుందాము, మరీ మందంగా కాకుండాను. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుందనమాట. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని తీసుకుందామండి. చాలా easy అనమాట చేసుకోవటం అయితేను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, సాయంత్రం టీ టైంలో కానివ్వండి, ఒక మంచి healthy స్నాక్ recipe. అంచులది పగుళ్ళు లేకుండా చక్కగా చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కింది. పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందండి. లేదంటే వేయగానే కలర్ మారిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇలా రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. శనగలు నానబెట్టుకోవడానికి మనకి టైం పడుతుంది కాబట్టి అప్పటికప్పుడు నానబెట్టుకుని చేసుకునేది కాదు. అందుకని నేనేం చేస్తానంటే ముందుగానే ఒక హాఫ్ కిలో శనగలు నానబెట్టుకుంటాను. నల్లవి కానివ్వండి, తెల్లవి కానివ్వండి, ఏవైనా. అవి నానిన తర్వాత చక్కగా నీరంతా మొత్తం వంపేసుకుని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రీజర్లో పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ దాకా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొంచెం తీసుకొని మామూలు నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, 5 నిమిషాల్లో నార్మల్గా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. శనగ గుగ్గిళ్ళు కానివ్వండి, ఇలా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు స్నాక్ recipe లాంటివి చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట శనగలతో. ఈ టిప్ తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, యూస్ఫుల్గా ఉందనుకుంటే. చూసాక చక్కగా మనకి రెండు పక్కల ఎర్రగా కాలినాయి అనమాట, క్రిస్పీగాను.
తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చాలా వేడిగా ఉందండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.